కార్తీక మాసం మహోత్సవాలను పురస్కరించుకుని ఖమ్మం శ్రీరామ హిల్స్ రెసిడెన్స్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో విశేష పూజా మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ వేడుకల్లో భాగంగా సొసైటీ అధ్యక్షులు బెల్లం మనోహర్ పర్యవేక్షణలో పార్వతీ పరమేశ్వరుల శాంతి కళ్యాణం అత్యంత వైభవోపేతంగా జరిపించారు. ప్రముఖ ప్రవచనకర్త కపిలవాయి వెంకటరామారావు మార్గదర్శకత్వంలో మహంకాళి రాజశేఖర్ శర్మ పర్యవేక్షణలో సొలాస దుర్గాప్రసాద్ శర్మ వేదమంత్రాల నడుమ కళ్యాణ క్రతువు కన్నుల పండుగలా జరిపించారు. గణపతి పూజ, పుణ్యాహవచనం, రక్షాబంధనం, బ్రహ్మ కడిగిన పాదం, మధుపర్కాలు, కన్యాదానం, జీలకర్ర బెల్లం, మాంగళ్యధారణ, ముత్యాల తలంబ్రాలు, మంగళహారతులు, ఆశీర్వచనం వంటి తంతును అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు బెల్లం మనోహర్, తులసి దంపతులు, మీసా రాజేశ్వరరావు, గౌని హనుమంతరావు, సాంస్కృతిక అధ్యక్షులు జగదీశ్వర్ రెడ్డి మాట్లాడారు. కమిటీ ఆధ్వర్యంలో ప్రతిరోజు పూజా కార్యక్రమాలు, జ్యోతిర్లింగార్చన విజయవంతంగా నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. కార్యక్రమాలను ఎస్ఏ చౌదరి, రేణుక, పుల్లఖండం దివ్య, సింధు, ఉమామహేశ్వరి, సంధ్య, వనిత, బొమ్మ శైలజ తదితరులు పర్యవేక్షిస్తున్నారు.
మన శ్రీరామ్ హిల్స్ కాలనీ పద్నా ఏర్పడి పద్నాలుగు సంవత్సరాలు అయిపోతుంది. ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం బెల్లం మనోహర్ గారి ఆధ్వర్యంలో, కమిటీ ఆధ్వర్యంలో కార్తీక మాసం నెల రోజులు కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఖమ్మం పట్టణంలో ఎక్కడా లేని విధంగా ప్రతిరోజు ఉదయం ఐదున్నర గంటల నుంచి ఎనిమిది గంటల వరకు మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం అదేవిధంగా కోరుకుంటూ ఈ దీనికి సహకరి ఈరోజు ముఖ్య ముఖ్య అతిథిగా కళ్యాణానికి టీవీ వారికి అందరికీ, కాలనీ ప్ర వాసులందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఆయన తపస్సు చేసుకుంటే ఆయనకు మోక్షం, ఈమె చేసుకుంటే ఏమొస్తుంది? భర్త చేస్తే భార్యకు వస్తుంది, భార్య చేసుకుంటే ఇది ఏది భర్తకు రాదు. కాబట్టి మీరేం చేయాలంటే మీ భర్తలను గుడికి వెళ్ళినప్పుడైనా పక్కన పట్టుకోరండి, వాళ్ళు చేసే పుణ్యంలో భాగం మీకు వస్తుంది. అదనమాట. ఇప్పుడు ఇందాక.
గిరీశ్వర కరుణయా దద్యాత్ సదా శ్రీ ఉమామహేశ్వర చింతన స్యాత్సావరగ్రంథము భారాలీనపనీంద్రమండలధరో మందారమాలాంచితః భావజ్ఞో బహుచక్రలాంఛితన కూర్మావతారో హరిః శ్రీమాన్ సింహగిరీశ్వర కరుణయా దద్యాత్ సదా మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ ఉమామహేశ్వర ధ్యాన సావధాన
సదా సుముహూర్తే సావధాన. నీలాలోచిత సర్వసాగర జల సంపూర్ణ చంద్ర సురఖండనాగ భుజగదశ్చ క్రోడావతారో హరి శ్రీమాన్ సింహగిరీశ్వర కరుణయా దద్యాత్ సదా మంగళం.
సావధాన శుభలగ్నే సావధాన శ్రీ ఉమామహేశ్వర.
పర్వత.
ఐశ్వర్యాలు.
అనుగ్రహంతో ఆయురారోగ్యశ్వర్యాలు కలగాలని ప్రార్థిస్తున్నాం. స్వామివారి కళ్యాణ మహోత్సవం అమ్మవారికి స్వామివారి నుంచి రెండు వందల పదహారు రూపాయలు వారికి వారి కుటుంబ సభ్యుల ఆయురారోగ్య కాపాడాల్సిందిగా కోరుతున్నాం. కాపాడవలసిందిగా కోరుతున్నాం. కన్న సత్యనారాయణ గారు స్వామివారి కళ్యాణ
ఆయన తపస్సు చేసుకుంటే ఆయనకు మోక్షం, ఈమె చేసుకుంటే వస్తుంది. భర్త చేస్తే భార్యకు వస్తుంది, భార్య చేసుకుంటే ఇది ఏది భర్తకు రాదు. కాబట్టి మీరేం చేయాలంటే మీ భర్తలను గుడికి వెళ్ళినప్పుడైనా పక్కన పట్టుకోరండి, వాళ్ళు చేసే పుణ్యంలో భాగం మీకు వస్తుంది. అదే అన్నమాట. ఇప్పుడు ఇందాక
ప్రతిగృహీతే కైరకసాదాద్ కామ కామాయ కామో దాదా కామ ప్రతిగృహీతే అక్కడ పెట్టేసి ఆ మొత్తం అందులో వదిలిపెట్టేసి ఇస్తట్లో పెట్టేసి హిమవంతుడు అడుగుతున్నాడు, ధర్మేచ అర్థేచ కామేచ తయైష నాతి చరితవ్య. సామాన్లు చెప్తున్నాడు, నాతి చరామి నాతి చరామి నాతి చరామి మూడు సార్లు ప్రమాణం చేసి అంతకన్నా గొప్పవాడు ఉంటాడండి చూసుకుంటానంటాడు గొప్పగా. కానీ శరీరంలో అర్ధభాగం కన్నా గొప్పగా ఇచ్చినటువంటి వాడు భార్యకి. అందుకే మాతాట పార్వతీదేవి
ఓం నమః శివాయ. ఈ కార్తీక మాస సందర్భంలో మా శ్రీరామ్ మిల్స్లో మా కళా ప్రాంగణంలో మా కమిటీ, మా ప్రెసిడెంట్ మనోహర్ గారు ప్లస్ సెక్రటరీ మీసరాజేశ్వర్, మా కమిటీ అందరూ, కల్చర్ కమిటీ జగదీశ్వర్ రెడ్డి గారు ప్లస్ మాకు సహకరిస్తున్న అందరూకి మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి డాక్టర్ మన పురోహితుడు మన గురువు గారైన రాజశేఖర్ రాజశేఖర్ గారు చాలా అద్భుతంగా ప్రతి ఒక్క రోజు నవ్వుతో నవ్వు భవిష్యత్తుగా ఈ ప్రోగ్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడు. అదేవిధంగా ఇక్కడ మాకు ఒక నూతన ఉత్తేజం మా కాలనీ వాసులందరికీ కల్పించినందుకు మీ మా కమిటీ తరఫున మా ప్రెసిడెంట్ గారి తరఫున రాజశేఖర్ గారికి మా హృదయపూర్వక వందనాలు తెలుపుతూ, అదేవిధంగా ఈ ఈ మన కళా ప్రాంగణంలో రోజు జరుగుతున్న దీ దీపంల వెలుగుతో మన శ్రీరామ్ మిల్స్ చాలా అద్భుతంగా వెలుగుతుంది. దీనికి కారణము మా కాలనీ కుటుంబ సభ్యులందరికీ మా కమిటీ తరఫున మేము శుభాకాంక్షలు తెలుపుతూ జబర్దస్త్ టీవీకి మరియు ఈ కార్యక్రమాన్ని సపోర్ట్ చేసిన అందరికీ, ఈరోజు ముఖ్య అతిథికి వచ్చిన అచ్యుత్ రామయ్య గారు వారి శ్రీమతి గారికి మా కమిటీ తరపు నుంచి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
గిరీశ్వర కరుణయా దద్యాత్సలామ శ్రీ ఉమామహేశ్వర చింతన గ్రంథము భారాలీనపణీంద్రమండలధరో మందారమాలాంచితః భావజ్ఞో బహుచక్రలాంఛితన కూర్మావతారో హరిః శ్రీమాన్ సింహగిరీశ్వర కరుణయా దద్యాత్ సదా మంగళము.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ ఉమామహేశ్వర ధ్యాన సావధాన
సదా సుముహూర్తే సావధాన. నీలాలోచిత సర్వసాగర జల సంపూర్ణ చంద్ర సురఖండనాగ భుజగదశ్చ క్రోడావతారో హరి శ్రీమాన్ సింహగిరీశ్వర కరుణయా దద్యాత్ సదా మంగళము.
సావధాన శుభలగ్నే సావధాన శ్రీ ఉమామహేశ్వర.
కార్తీక మాసం కార్తీక మాస కార్యక్రమం నెల రోజుల కార్యక్రమంలో శ్రీరామ్ హిల్స్లో ఇంత మటుకు ఎన్నడూ జరగని విధంగా కనీవిని ఎరగని రీతిలో ఈసారి ముప్పై రోజులు కూడా కంటిన్యూ చేయడం జరిగింది. ఆ ముప్పై రోజుల్లో ఈరోజు ఇరవై ఎనిమిదో రోజు కళ్యాణం చేయటం కళ్యాణం చేయటం ఇదంతా చాలా ఇప్పుడు అనుకున్న దానికన్నా కూడా భక్త కాలనీ వాసులందరూ కూడా సహకరించటం, భక్త బృందం అంతా కూడా మంచిగా ఇది చేయడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. ఇక తర్వాత ఈ కార్యక్రమం అయిపోయినాక మా ముగోలు కూడా రా రామాలయం ఒకటి కట్టాలని ఉంది. అదొకటి కంపల్సరీ కట్టిద్దామని మా మా కమిటీ వాళ్ళ ఆలోచన, అది కంపల్సరీ చేస్తాం. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినందుకు మా కాలనీ కుటుంబ సభ్యులందరికీ, ఇట్లా చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ జబర్దస్త్ టీవీకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బ్రహ్మగారి మంత్రం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా అని చెప్పి మన పెళ్ళిళ్ళలో, మానవుల పెళ్ళిళ్ళలో ఇక్కడ జగత్ లోకరక్షణ హేతునా అంటారు, జగత్ రక్షణ హేతునా అంటారు. తర్వాత మంత్రం చెప్తారు. ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించాలి. శుక్రవారం పైగా విచిత్రం ఏంటంటే శుక్రవారం నాడు అది ఒక సందర్భం పొసుగుతుంది చెప్పడానికి. ఒకనాడట దేవేంద్రుడు చేయకూడని అపచారం చేశాడట విష్ణుమూర్తికి. విష్ణుమూర్తికి అపచారం నేనే నేనంటే మీరు కూడా అన్నట్టు శ్రీమాత్రే నమః. కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర శ్రీమాత్రే నమః.
హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ. కార్తీక మాస సందర్భముగా ఈ నెల మొత్తం కూడా ఈ శ్రీరామ్ మిల్స్లో మనోహర్ గారి ప్రోద్బలంతో అయ్యా కార్తీక మాసం మొత్తం కూడా మేము ఇక్కడ కార్యక్రమాలు చేస్తామంటే తప్పకుండా అండి అని అన్నారు. అసలు మేము మొదలుపెట్టే రోజున ఏముంటాయి మీకు ఈ కార్యక్రమాలు అని తర్వాత వివరించి చెప్పాను. సరే కానివ్వండి అన్నారు. అంటే నేను అనుకున్నా కదా ఏముందిలే ఒక రోజు వస్తారు వెళ్ళిపోతారులే అనుకున్నా. కానీ మనోహర్ గారు కానీ తర్వాత మిగతా వాళ్ళ టీం మొత్తం కూడా ఈ నెల రోజులు ప్రతిరోజు పొద్దున్నే నేను ఐదింటికి వస్తున్నానండి రేపు ఇక్కడికి కార్యక్రమానికి అభిషేకానికి అని అంటే వాళ్ళు నాలుగున్నరకు వచ్చి ఇక్కడ నుంచునేవాళ్ళు నా కోసం.
అట్లా ఈ తొమ్మిది రోజులు ఈ నెల రోజులు మొత్తం కూడా స్వామివారికి విశేషంగా పూజలు చేసి రోజు జ్యోతిర్లింగార్చన, అట్లాగే రోజు మహాన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం, తర్వాత సామూహిక కుంకుమార్చన, సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు, ముప్పై మూడు మందితోటి ముప్పై మూడు మంది జంటలతోటి చండీ హోమం, అట్లాగే ఇవాళ అంగరంగ వైభవంగా స్వామివారి యొక్క కళ్యాణం, విశేషమైన కార్యక్రమాలు, రోజు లక్ష్మీ గణపతి హోమం, రో ప్రతిరోజు రుద్రహోమం, సోమవారం నాడు రుద్రహోమం, మంగళవారం నాడు రుద్రహోమంతో కలిపి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మరియు ఆంజనేయ స్వామి వారి హోమం, బుధవారం లక్ష్మీ గణపతి హోమం, దత్తాత్రేయ హోమం, గురువారం నాడు ప్రతి గురువారం కూడా ఈ తొమ్మిది నక్షత్రాల చొప్పున ఒక్కొక్క నక్షత్రం పదకొండు సార్లు అన్నట్టుగా మూడు మూడు వారాలు ఇరవై ఏడు నక్షత్రాలకు హోమం, తర్వాత శుక్రవారం నాడు శ్రీ సూక్త హోమం, తర్వాత దుర్గా హోమం, అట్లాగే శనివారం నాడు మృత్యుంజయ హోమం, సరస్వతి హోమం, పాశుపత హోమాలు, ఇవన్నీ కూడా ఈ కాలనీలో వీళ్ళందరి ప్రోద్బలంతో స్వామివారికి అంగరంగ వైభవంగా ఎంత జరగాలనో అంతకన్నా ఎక్కువ జరిగి ఇవాళ కళ్యాణంతో పూర్తి చేసి ఎల్లుండి పొద్దున్నే మహాపూర్ణాహుతి అయిపోయిన తర్వాత ఆ స్వామివారి యొక్క ప్రసాదం ఉంటుంది. మహా ఈ పూర్ణాహుతి అయిపోయిన తర్వాత అందరికీ ఆ ఈ నెల రోజులు అక్కడ కలశంలో ఉంటుని అందరికీ ప్రోక్షణ చేసి తర్వాత పూర్ణాహుతి చేసుకొని స్వామివారికి మంచిగా కార్యక్రమాలు చేశామని చెప్పి మాకు తృప్తిగా ఉంది. ఈ భక్తి శ్రద్ధలు దేవాలయంలో కూడా జరగనటువంటి భక్తి శ్రద్ధలతో ఇక్కడ జనాలు రోజు వచ్చి స్వామివారికి మహిళలు, నేను ఒక్కరోజే చూపించా జ్యోతిర్లింగార్చన ఇట్లా పెట్టుకోవాలని, రెండో రోజు నుంచి వాళ్ళకి ముఖ్యంగా మనోహర్ గారికి, హనుమంతరావు గారికి, పెద్దవాళ్ళు తెల్లవారుజామునే ఆయనకు డెబ్బై ఐదేళ్ళు వీళ్ళందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.